ఇప్పుడు మీ పొట్టకూడు ఇప్పుడు అంతా ఇప్పుడు దీని మీద ఉంది. పనికారం పథకం బంద్ అయిపోతే మాత్రం అందరు మహిళలకు నష్టపోతారు. మీ సీఏ గ్రూపులు నడవవు, మీకు మళ్ళీ మీకు లోన్లు రావు, మీకు పైసలు ఎక్కడికి వస్తాయి, రావు కదా. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మీకు తెలిసిన వాళ్ళకి కానీ, పక్క వాళ్ళకి కానీ, పక్క ఊళ్ళకి కానీ, ఇప్పుడు ఎట్లా అందరు సమ్మక్క పోతారు కదా, పోతారు కదా. పోయినప్పుడు అక్కడ కూడా మాట్లాడుకోవాలి, అక్కడ చర్చ కావాలి, ప్రతి దగ్గర చర్చ కావాలి. చర్చ అయితేనే వాళ్ళకు తెలుస్తుంది. బీజేపీ వాళ్ళని తిరగనీయదు ఊర్లలో, వాళ్ళని చెప్పాలి, వాళ్ళని కూడా వచ్చి నాకు కలవమని చెప్పాలి, రానికుండా చేయాలి. వాళ్ళే ఇప్పుడు మహాత్మా గాంధీని చంపింది ఎవరు? గాడ్సే చంపిండు. సో గాడ్సే పేరు ముందు పెట్టాలని జీ అని పెట్టిండు, జీ రామ్ జీ అని పెట్టిండు. అంటే రాముని ముందు మళ్ళీ మన మహాత్మా గాంధీ చంపిన వాడిని పేరు పెట్టిండు, ముందు పెట్టి వెనక పెట్టిండు జీ రామ్ జీ అని. అంటే వాళ్ళు స్వాతంత్రం మీద వాళ్ళకి నమ్మకం లేదు, స్వాతంత్ర పోరాటం వాళ్ళు లేరు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ముందుండి మనకు స్వాతంత్రం తెచ్చింది. ఆ పేరు కాంగ్రెస్ పార్టీకి రావద్దని చరిత్రలోకి తీసేదానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మన పోయిన సంవత్సరం కూడా రాజ్యాంగం మార్చడానికి ప్రయత్నం చేసిండ్రు. మన అందరం కష్టపడడం, తిరిగినాం, కొట్లాడినాం, దాన్ని ఆపినాం. సో ఇప్పుడు కూడా మన అందరం కష్టపడితే తప్పకుండా ఇది కూడా ఆగుతుంది. అర్థమైందమ్మా?
Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, ఈ స్కీమ్ని డైల్యూట్ చేసే బడుగు బలహీన వర్గాలు, ఆడివాళ్ళు స్పెషల్లీ మహిళలకు అన్యాయం జరిగే పద్ధతిలో 100 రోజుల నుంచి 125 అని చెప్పినారు. కానీ 40% స్టేట్ గవర్నమెంట్ పెట్టాలి. స్టేట్ గవర్నమెంట్ 40% అంటే 50 రోజులు పోతే సెంట్రల్ గవర్నమెంట్ 75 రోజులే స్కీమ్కి పెట్టినారు.
ఒక central government scheme should be fully funded by the central government. దాన్ని స్టేట్ మనకి ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినప్పుడు స్టేట్ మీద అడిషనల్ బర్డెన్ పెట్టి ప్రజలను కష్టపెట్టే భాగ్యంలో ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున, ఒక పార్టీ తరఫునే కాకుండా ప్రజల తరఫున ఒక పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఈ నిరసన ఎందుకంటే పార్లమెంట్లో ఎక్కడైతే బిల్లు పాస్ చేశారో అక్కడే దద్దరిల్లి ఆ బిల్లు వాపస్ ఎట్లయితే ఒరిజినల్ ఫామ్లో ఉండేనో అదే ఫామ్లో కాంట్రాక్టర్లకు కాకుండా స్కిల్స్ 266 నుంచి తక్కువ చేసిన దాంట్లో వలసలు పోకుండా ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో ఒక ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ప్రతి ఒక్కళ్ళకు వాళ్ళ ఊర్లో పనిచేసేటట్టు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి ప్రజల ఈ ఉపాధి కూలీలకు న్యాయం జరగాలని ఈ ప్రోగ్రాం.
బీజేపీ వాళ్ళు VBG Ramji అనే ఒక కొత్త స్కీమ్ని దాని పేరు మార్చి గాంధీ గారిని ఫోటో తీసేసి మళ్ళీ దేవునితో రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. నేను ఇక్కడ ఉన్న బండి సంజయ్ గారిని అడుగుతున్నా, అదేవిధంగా ఈటల రాజేందర్ గారిని అడుగుతున్నా, మీరు వచ్చి క్షేత్రస్థాయిలో తిరగండి, ఊర్లలో తిరగండి, మహిళలతో మాట్లాడండి, వాళ్ళ ఇబ్బందులు ఏదో తెలుసుకోండి. తెలియకుండా ఉట్టిగానే ఏదో స్కీమ్ ఇచ్చింది అని చెప్పి సపోర్ట్ చేద్దాం కాదు. ఇప్పుడు ఇంతకుముందు శ్రీనుబాబు గారు చెప్పినట్టు 40% రాష్ట్ర ప్రభుత్వాన్ని భరించాలని చెప్పినప్పుడు మనకు ఉన్న పథకాలకే మనకు రెవెన్యూ సరిపోతలేదని చెప్పి మనం ఇబ్బంది పడుతుంటే మనకు అది సావరినిటీ లేకుండా రాష్ట్ర ప్రభుత్వంతో డిస్కస్ చేయకుండా ఎవరికి చెప్పకుండా ఈ పథకాన్ని తీసుకొచ్చి మన మీద మోపడం మాత్రం పద్ధతి కాదు. యథావిధిగా ఏదైతే ఉందో పాత స్కీమ్ కంటిన్యూ కావాలి, మహిళలకు అన్యాయం జరగదు. మోస్ట్లీ 90% అందరు మహిళలే పనిచేస్తారు. ఎంత అవకాశం ఉండేదంటే మహిళలు వాళ్ళకి చిన్నపిల్లలు ఉంటే కూడా అక్కడ అంగన్వాడీ టీచర్లు వాళ్ళని చూసుకునేది, వీళ్ళు పని చేసుకునేది. అట్లాంటి అన్నీ తీసేసి ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ గారు కూడా చెప్తుండ్రు, ఐరిస్ తీసుకొచ్చి ఫేస్ రీడింగ్ చేస్తే ముసలి వాళ్ళ ఫేస్లో కవర్ అవుతలేవు, కవర్ కాకపోతే పనులు తీసుకుంటారు. అట్లా అందరు ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఊర్లోకి వచ్చినాం కాబట్టి మనకు ఇబ్బందులు తెలుస్తున్నాయి. సో నేను ఇక్కడ ఉన్న ఎంపీ గారిని అడుగుతున్నా, ఆయన మంత్రి కూడా ఉన్నాడు, ఇక్కడ ఈటల రాజేందర్ గారిని అడుగుతున్నా, వచ్చి ఒకసారి తిరగండి, తిరిగి గ్రామాల్లో తిరిగి తెలుసుకొని మీరు కూడా ఈ స్కీమ్కి సపోర్ట్ చేయాలి, ఇదే కంటిన్యూ కావాలి. గాంధీని చంపిన వాడిని తీసుకొచ్చి వాని పేరు ముందు పెడతారు ఎవరన్నా? గాడ్సేని జీ రామ్జీ అని ఎవరన్నా పెడతారా? సార్, వాడి స్వాతంత్రం మీద నమ్మకం లేదు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. సోషల్ మనం ఇక్కడ అందరం డెమోక్రటిక్గా పనిచేస్తున్నాం, అన్ని రాష్ట్రాలు గవర్నమెంట్కి పైసలు పంపిస్తున్నాం, దానికి మళ్ళీ షేర్ వాపసు వచ్చినప్పుడు అందరూ ఈక్వల్గా ఇస్తలేరు. మన దగ్గర 20% వస్తే నార్త్ ఇండియాలో 60%, 70% వాపసు పంపిస్తారు. వాళ్ళు ఇష్టరాజ్యంగా చేస్తున్నారు. కనుకనే నెక్స్ట్ టైం మళ్ళీ రాహుల్ గాంధీ గారు ఎట్లా మనం ప్రధానమంత్రి చేసుకున్నాం, తప్పకుండా దీన్ని ఇటువంటి అన్ని కొత్త సూత్రాలు తీసుకొచ్చి వాటన్ని కూడా మళ్ళీ రద్దు చేసి యథావిధిగా ప్రజలకు సేవ చేసే పథకాలు చేస్తుంటారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కాపాడుతుంది.